అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో శివయ్యని ఒక్కటే కాకుండా విష్ణుమూర్తిని కూడా కొలుస్తామండి. తప్పకుండా శివకేశవులను ఈ కార్తీక మాసంలో ఎందుకు పూజిస్తామో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఏ రోజు ఈ శివకేశవులను పూజించాలి, శివకేశవుల అనుగ్రహం పొందాలంటే మనము పూజను ఎలా చేయాలో తెలుసుకుందామండి. అన్ని మాసాలలోకి పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో ఉపవాసం, దీపారాధన, దీపదానము, తులసి పూజ, దాన ధర్మాలు, జపాలు ఏమి చేసినా రెట్టింపు ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా కోటి సోమవారం వస్తుందండి. ఆ కోటి సోమవారం రోజు ఏ పూజ చేసినా ఏ దానం చేసినా మనకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కోటి సోమవారం ఒక్కరోజు ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు ఉపవాసం కింద వస్తుంది. శివకేశవుల అనుగ్రహం పొందాలంటే కోటి సోమవారం రోజు ఇలా అంటే ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి వాకిటి ముందు శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టి ఆ తరువాత గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించి మామిడి తోరణాలు కట్టి ఆ తరువాత పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకొని మన దగ్గర ఉన్న పువ్వులతో చిత్రపటాలను అలంకరించాలి. కార్తీక మాసంలో తప్పకుండా శివయ్య చిత్రపటానికి లేదంటే విగ్రహానికైనా రోజు ఒక్క బిల్వదళమన్నా పెట్టాలండి. విష్ణుమూర్తి ఫోటోకి ఒక తులసి దళం సమర్పించినా సరిపోతుంది. ఈ కోటి సోమవారం రోజు శివకేశవులను ఇద్దరిని పూజిస్తారండి. కోటి సోమవారము అంటే చాలామంది సోమవారం వస్తుందని అనుకుంటారు. కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదండి. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజును కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈ ఒక్కరోజు పూజ చేసిన ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందట. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందవచ్చు. కోటి సోమవారం రోజు పిండి దీపాలను వెలిగించాలండి. తప్పకుండా పిండి దీపాలను ఎలా వెలిగించాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేటు సిద్ధం చేసుకొని అందులో తడి బియ్య పిండి కానీ పొడి బియ్య పిండి కానీ వేసుకొని అందులో బెల్లం పొడి అన్నా వేసుకోవచ్చు. నేనైతే కాస్త బెల్లాన్ని నీళ్ళల్లో కలిపి ఆ బెల్లం నీళ్ళు కాస్త పాలు పోస్తానండి.
ఈ బియ్యం పిండి అనేది తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, పొడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడి బియ్యం పిండి తీసుకొని చక్కగా కలిపి చపాతీ పిండిలాగా రావాలండి. ప్లేటుకు చేతికి అంటుకోకుండా ఉండే విధంగా కలుపుకోవాలి పిండి. ఎప్పుడైనా మూత పెట్టి అరగంట పక్కన పెడదామండి. అరగంట తరువాత చక్కగా మరొకసారి పిండిని మొత్తం కలిపి, నేనైతే శివకేశవులకు ఈరోజు పూజ చేస్తున్నాను కాబట్టి ఆ పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒకటి శివునికి, ఒకటి విష్ణుమూర్తికండి. పిండి కలిపే విధానంలోనే మనము ప్రమిద చేసేదానికి చక్కగా వస్తుందండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడవుగా కాస్త మనము నామం పెడతాం కదండి, అందువలన కాస్త పొడవుగా ఉండేట్లుగా చూసుకుంటే నామం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా తయారు చేసుకోవాలి. ఇంకొకటి వచ్చి ఒకటి నామం పెడతాను వెంకటేశ్వర స్వామిది, ఇంకొకటి వచ్చి శివయ్యకు అడ్డంగా అడ్డనామాలు, ఒకటి నిలువు నామాలది, ఒకటి అడ్డనామాలు, రెండు తయారు చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు కోటి సోమవారం కుదరకపోతే ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపాలను చక్కగా పూజ గదిలో వెలిగించవచ్చు. ఇలా రెండు ప్రమిదలను తయారు చేసుకున్న తరువాత ముందుగా అయితే పసుపు గంధము పన్నీర్లో కలుపుకొని కాస్త చిక్కగా కలుపుకొని ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతో నేను ఇలా గుర్తు వేస్తాను. ఇది మీకు రాదు అనుకుంటే మామూలుగా పసుపు బొట్టు పెట్టి తర్వాత కుంకుమ బొట్టు పెడితే సరిపోతుందండి. ఈ మధ్య రెడీమేడ్గా కూడా నామాలు దొరుకుతున్నాయి కదండి, అవి కానీ తీసుకువచ్చి చక్కగా పిండి దీపానికి అంటించుకోవచ్చు. ఇంకొకటి వచ్చి శివయ్యకి కాబట్టి అడ్డనామాలు పెడుతున్నాను. మామూలు పసుపు అలాగనే రాస్తే రాదండి. పసుపు గంధము కలుపుకొని కాస్త పన్నీరు వేసుకొని చిక్కగా కలుపుకుంటే మనము ఎట్లా పెడితే అట్లాగా కరెక్ట్గా వస్తుంది నామాలు అనేది. ఈ పిండి దీపాలను నేను ప్రతిసారి పెడతాను కాబట్టి పగుళ్ళు కూడా రావండి, చక్కగా అలాగనే వెలుగుతాయి. గుడిలో కూడా వెలిగిస్తూ ఉంటాను. ఇలా పసుపుతో ముందు అలంకరించి ఆ తరువాత కుంకుమ బొట్లు పెట్టాలి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కోటి సోమవారం పిండి దీపాలతో శివకేశవులను పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదలను చేసుకోవచ్చు. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలను తయారు చేసిన వెంటనే కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించాలి.
కోటి సోమవారం అనే కాదండి, కార్తీక సోమవారము, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజుల్లో ఇలా పిండి దీపాలను తయారు చేసుకొని పూజ గదిలో వెలిగిస్తే పుణ్య ఫలితం దక్కుతుంది. ఉసిరికాయలను కూడా వెలిగిద్దామనే ఉద్దేశంతో ఉసిరికాయల స్టాండ్ ఉంటుంది కదండి ఇలాంటిది, అది రెండు పెట్టుకునేదానికి సరిపోతుంది. చక్కగా రెండు ఉసిరికాయలను పై భాగము కట్ చేసి ఈ స్టాండ్లో పెడుతున్నాను. ఉసిరికాయలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. మనము దీపానికి ఏ ప్రమిదలు అంటే ఉసిరికాయలు కానీ, పిండి ప్రమిదలు కానీ, మట్టి ప్రమిదలు వాటిల్ని నేరుగా అలాగా పెట్టకూడదండి. పసుపు కుంకుమలు అలంకరించుకున్న తరువాతనే మనము దీపం అనేది పెట్టుకోవాలి. శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన దీపాలను నేరుగా కింద పెట్టకుండా ఒక ప్లేటు ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్లేటు ఇత్తడి, రాగి, వెండిలో ఉంటే విధంగా చూసుకోవాలి. స్టీలు ప్లేటు పనికిరాదండి. శుభ్రమైన ప్లేటు తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత మనం తయారు చేసుకున్నటువంటి పిండి దీపాలను ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. ఇందులో స్వచ్ఛమైన ఆవు నేతితో ఇంట్లోని దీపాలను తయారీ విధానం ఆల్రెడీ మన అమ్మ దీవెన ఛానల్లో వీడియో ఉందండి, ఫుల్ వీడియో. అవసరం అనుకుంటే చూడండి, చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్కొక్క పిండి ప్రమిదలో తయారు చేసినటువంటి ఆవు నేతి దీపాలను ఉంచాను. తరువాత ఉసిరికాయల్లో కూడా పువ్వొత్తు ఉంటుంది కదండి, వాటిల్ని ముందుగానే నేతిలో తడిపి పెట్టుకుంటే చక్కగా ఈ ఉసిరికాయల మీద ఇలా పెట్టుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి దీపాలను శివుని చిత్రపటం ముందు ఉంచి వెలిగించాలి. శివకేశవులకు ప్రీతికరమైన పిండి దీపాలను ఇలా శివకేశవుల పటం ముందు ఉంచి తర్వాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. ముందు అయితే పువ్వులను సమర్పించాలి. ఒక పిండి దీపము శివయ్యకు, ఒక పిండి దీపము వెంకటేశ్వర స్వామికి అనుకున్నాం కదండి. శివయ్య పిండి దీపానికి వచ్చి మారేడు దళాలు, వెంకటేశ్వర స్వామి పిండి దీపానికి వచ్చి తులసి దళాలు సమర్పించాలి. తరువాత ఉసిరికాయ దీపాలను కూడా పూజ గదిలో ఉంచుకోవాలి. ముందుగా మనము రెండు ప్రమిదలను అంటే నిత్య పూజలో ఉపయోగించే రెండు ప్రమిదలను శుభ్రంగా పెట్టి తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ప్రమిదల్లో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి ఇలా ఏకహారతితో వెలిగించాలి. తరువాత మనం తయారు చేసుకున్నటువంటి పిండి ప్రమిదల్లో వాటిల్ని కూడా చక్కగా వెలిగించాలి. ఉసిరికాయ దీపాలను మళ్ళీ వెలిగిద్దామండి. అవి తొందరగా ఘనమవుతాయి కాబట్టి పూజ అనంతరం వెలిగించుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. తరువాత అన్ని చిత్రపటాలకు ధూపం వేయాలి.
ఆ తరువాత చక్కగా ఒక తాంబూలం సమర్పించాలి. 3 తమలపాకులు, 2 అరటి పండ్లు, 2 వక్కలు, ఒక చిల్లర పైసా, పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ ఒక చిన్న ప్లేట్లో పెట్టి తమలపాకుల మీద అన్నీ పెట్టి స్వామివారికి సమర్పించాలి. ఈరోజు శివకేశవులను ఇద్దరినీ పూజిస్తున్నాం కాబట్టి ముందుగా శివయ్యకు శివాష్టకం చదవాలండి. శివాష్టకం చదివినంతసేపు నేనైతే ఇక్కడ సంపంగి పువ్వులు ఉంటాయి కదండి, సంపంగి పువ్వులను ఉపయోగిస్తున్నాను. విభూతితో కూడా చేసుకోవచ్చండి. తరువాత వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఉన్నాయి కదండి, గోవిందనామాలు కూడా చదువుతున్నంతసేపు ఇవి ఉంటాయి కదండి కర్పూర బిళ్ళలు, 108 కర్పూర బిళ్ళలు వేసుకుంటూ రావాలి. ఈ కర్పూరాన్ని వచ్చి నేను పూజ అనంతరం వీలైతే ఈరోజు, లేదంటే శనివారం అలాంటప్పుడు పాదాల మండపం దగ్గర వెలిగిస్తాను. చాలాసార్లు మీకు చూపించానండి పాదాల మండపం దగ్గర ఎలా వెలిగిస్తానని. ఇలా శివకేశవులకు ఇద్దరికి పూజ చేసుకున్న అనంతరం ఈ కోటి సోమవారం కుదిరితే సాయం సంధ్య వేళల్లో చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి రోజు చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. శివకేశవుల అనుగ్రహం పొందగలము. ఇప్పుడు ఉసిరికాయ దీపాలను వెలిగిస్తున్నాను. వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించుకోవచ్చు. శివుడిని పూజించే ఈ సమయంలో విష్ణుమూర్తికి ప్రాధాన్యం ఇస్తారెందుకో తెలుసుకుందాం. శివాయ విష్ణు రూపాయ అంటారు. కార్తీకానికి హరిహరుల మాసమని పేరు. ఈ నెలలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథుడిని అర్చిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు. హరిహరులిద్దరూ కలిసి జలంధరుడిని అంతం చేశారు. కాబట్టి శివభక్తి గొప్పదా, విష్ణుభక్తి గొప్పదా అనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిపి ఈ మాసంలో పూజించాలని అంటారు. ఆ అద్వైత తత్వాన్ని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు. ఇందువలనే ఈ కార్తీక మాసంలో శివకేశవులను ఇద్దరిని సమానంగా పూజిస్తారు. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదవాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు మరియు ఏకాదశి, ద్వాదశి, కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి రోజు శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివినా సరే కోటి సార్లు చదివినంత పుణ్య ఫలితం కలుగుతుంది.
చివరగా శివునికి హారతి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని భక్తి శ్రద్ధలతో ఆ శివకేశవులకు నమస్కారం చేసుకోవాలి. ఇక కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. కార్తీక మాసంలో పూజ గదిలో పూజ అనంతరం తులసి కోట వద్ద కూడా తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో తులసి కోట వద్ద ఉసిరి దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు లేకుండా కుటుంబం అంతా భోగభాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షింతలు వేయాలి. అలాగే తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. తులసి కోట వద్ద ఉసిరి దీపాలను ఎలా వెలిగించాలో నిన్ననే వీడియో అప్లోడ్ చేశానండి. చక్కగా ఉపయోగపడుతుంది, చూడండి. కార్తీక మాసంలో శివకేశవుల అనుగ్రహం పొందాలంటే ఇలా చేస్తే సరిపోతుందండి. ఈ పూజ కోటి సోమవారం అంటే ఈరోజు సాయంకాలం చేసుకోవచ్చు. ఒకవేళ వీలు కాని వాళ్ళు కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాల రోజుల్లో తప్పకుండా ఈ పూజను చేసుకోవచ్చు. శివకేశవుల అనుగ్రహం పొందవచ్చు. అంతేనండి ఈ వీడియో. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. కార్తీక మాసానికి సంబంధించిన వీడియోస్ మొత్తం మన ఛానల్లో ఉన్నాయి, మీరు అవి చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. అన్నట్టు మర్చిపోయానండి, కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపారాధన నెక్స్ట్ వీడియో వస్తుంది,